చర్మామొలిచే దెబ్బకు ఒప్పంటోగాల, చిలికే రక్తం చూసి చెదరితోగాల, గుబులేసి కన్నీరు ఒలికితోగాల, భూతల్లి చనుబాలు తాగానట్టేరో, భూతల్లి చనుబాలు తాగానట్టేరో, తాగానట్టేరో. కుమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కాలువై పారేని గుండె నెత్తూరు, కాలువై పారేని గుండె నెత్తూరు, నేలమ్మ నుదుటి బొట్టవుతుంది చూడు, అమ్మ కాళ్ళ పారానవుతుంది చూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, పుడమి తల్లికి జనమా అరణామిస్తివిరో. కొమురం భీముడో, కొమురం భీముడో.